బిర్యానీలోకి సైడ్ డిష్గా పనిచేసే మీల్ మేకర్ కుర్మా రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. Kurma మసాలాకి కావాల్సినవి జీలకర్ర, సోంపు, ధనియాలు, మిరియాలు, అలాగే మీల్ మేకర్. ముందుగా ప్యాన్లో మీ సోంపు, జీలకర్ర, ధనియాలు, మిరియాలని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకుని అందులో కాస్త ఆయిల్ వేసుకున్నాను నేను. అందులో ముందుగా వేడి నీటిలో వేసి కాసేపు నానబెట్టి పిండిన మీల్ మేకర్ని వేసి వేయించుకుంటున్నాను. దీనికి 1.5 గరిటె వరకు నూనె వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. వేసి దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మీల్ మేకర్ కాస్త క్రిస్పీగానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని వేరేగా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కూరకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా రా మసాలా వేస్తున్నానండి. బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, యాలక. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత నేను ఒక 4 ఉల్లిపాయలు, అంటే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 4, ఒక 3 టమాటాలు తీసుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఓకే అండి, ఉల్లి పేస్ట్ బాగా వేగిపోయింది, ఎందుకంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మసాలాకి పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు చిలికిన పెరుగు వేసుకోవాలి. గడ్డలుగా వేసుకోకూడదండి, కాస్త బీట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసి ఉంచుకుని మీల్ మేకర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంటే ఉల్లి పేస్ట్ మొత్తం మీల్ మేకర్కి పట్టేలాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఓకేనండి, మసాలా మొత్తం మీల్ మేకర్ బాగానే పీల్చుకుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను. బాగా కలిపేసుకుంటున్నానండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. అంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకుని.
ఓకే, వాటర్ అంతా కూడా బాగా పీల్చేసుకుంది మీల్ మేకరు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసాను. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. అంటే ఇది కాస్త గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉండాలి కాబట్టి కాస్త గ్రేవీగా ఉండగానే దింపేసుకుంటున్నానండి. ఇది బిర్యానీలోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.